Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా రాములకాయలతోటి టమాటా చారు అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. సో ఇంకా ఇవైతే రాములకాయలు అనమాట. మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకొని ఇవంతా కూడా మంచిగా ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టి ఒక పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకో కడాయి పెట్టుకుని అందులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను రాములకాయలు ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టి కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఉడకబెట్టి కొంచెం చింతపండు గుజ్జు కూడా కలిపి నేనైతే పక్కన పెట్టుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే ఎండుమిర్చి, అలాగే కొన్ని కొన్ని వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రాములకాయలతోటి టమాటా చారు చేసినా లేదంటే పచ్చడి చేసినా కూడా, కర్రీ చేసినా చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఇయర్స్ అవుతుందన్నమాట ఇవి తినక, అందుకోసమే ఇంకా మార్కెట్లో దొరికితే తీసుకొచ్చాడు బావ. సో హాఫ్ కేజీ వరకు తీసుకొస్తే ఇంకా టమాటా చారు అయితే చేస్తున్నాను. ఇంకా మీకు కూడా చూపెడదామని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసానమాట. సో ఇంకా అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సరే, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంకా పసుపు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాములకాయలు అయితే మంచిగా స్మాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ పడితే మెత్తగా అయిపోతుంది, అలా పట్టకూడదు. మనం చేయితోనే గట్టిగా స్మాష్ చేసుకొని ఇంకా మనం పోపులో వేసుకొని తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ఆ గుజ్జు కూడా టమాటాలో పిండేసుకొని రెండు కలిపి పోపులో వేసుకొని మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని ఇంకా తగినంత సాల్ట్ వేసుకొని, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంకా కారం వేయట్లేదు. కారం వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుందన్నమాట. కారం వేయకుండా పచ్చిమిర్చితోటే మనం చేసుకోవాలి. ఇలా మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగితే మనకి పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా మరిగిన తర్వాత దించేసుకోవడమే.